కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్, ఓడిపోలేదోయ్ అంటాడు దేవదాస్. కొన్నిసార్లు సినీ తారల సినిమాలు కూడా ఇలా కుడి ఎడమవుతుంటాయి. ఎప్పుడో గుమ్మడికాయ కొట్టేసుకున్న సినిమా తెరపైకొచ్చేలోపు దానికన్నా వెనక శ్రీకారం చుట్టుకున్న చిత్రం బాక్సాఫీస్ బర్లో నిలిచి హిట్ కొట్టడం అప్పుడప్పుడు జరుగుతుంది. ఇప్పుడు అలాంటి మ్యాజిక్ అనుభవమే తెలుగులో పలువురు కథానాయకులకు ఎదురైంది. ఈ సంక్రాంతి బరిలో మన శంకర వరప్రసాద్ గారిగా వినోదాలు పంచుతున్నారు కథానాయకుడు Chiranjeevi. సంక్రాంతికి వస్తున్నాన విజయం తర్వాత Anil Ravipudi తెరకెక్కించిన చిత్రం ఇది. ఆరు రోజుల్లోనే రెండు వందల అరవై ఒకటి కోట్ల రూపాయల గ్రాస్ రాబట్టి ఇప్పుడు మూడు వందల కోట్ల రూపాయల క్లబ్బు చేరువైంది. చిరు కెరీర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలవబోతోంది. అయితే నిజానికిది చిరు లైనప్ ప్రకారం విశ్వంభర తర్వాత రావాల్సిన సినిమా. దానికి గుమ్మడికాయ కొట్టే నాటికి ఈ చిత్రమే పట్టాలెక్కలేదు. కానీ గ్రాఫిక్స్ పనులు ఆలస్యమవడంతో గతేడాది తెరపైకి రావాల్సిన విశ్వంభర ఈ వేసవికి వాయిదా పడింది. దీంతో ఈ గ్యాప్లోనే అనిల్ జెట్ స్పీడ్తో మన శంకర వరప్రసాద్ని సిద్ధం చేసేయడం, ముగ్గుల పండగ బరిలో దూకి హిట్టుమాట వినిపించేయడం చకచకా జరిగిపోయాయి. ఇప్పుడు ఈ విజయంతో చిరు వశిష్ఠల చిత్రంపై ప్రేక్షకుల్లో అంచనాలు రెట్టింపయ్యాయి. దీంతో దాని మార్కెట్ లెక్కలు పూర్తిగా మారనున్నట్లు అర్థమవుతోంది. ప్రస్తుత నిర్మాణానంతర పనుల్లో ఈ సినిమా త్వరలోనే విడుదల తేదీ ప్రకటించుకొని ప్రచారాన్ని పదునెక్కించనుంది. ఈ పండక్కి చిరుతో పాటు బాక్సాఫీస్ బరిలో నిలిచి ఓ చక్కటి విజయాన్ని ఖాతాలో వేసుకున్న మరో హీరో Sharwanand. ప్రస్తుతం ఆయన నటించిన నారీ నారీ నడుమ మురారి థియేటర్లలో ప్రేక్షకుల్ని కడుపుబ్బా నవ్విస్తోంది. వాస్తవానికి ఇది శర్వా మరో సినిమా బైకర్ తర్వాత తెరపైకి రావాల్సింది. దాన్ని తొలుత డిసెంబర్ ఆరున విడుదల చేయనున్నట్లు ప్రకటించినప్పటికీ కొన్ని కారణాల వల్ల వాయిదా వేశారు. దీంతో అది జనవరి బరిలో నిలవనున్నట్లు ప్రచారం సాగినప్పటికీ శర్వా పండక్కి తగ్గట్లుగా నారీ నారీని బరిలో దింపేందుకు మొగ్గు చూపడంతో వెనక రావాల్సిన సినిమా ముందుగా ప్రేక్షకుల్ని పలకరించింది. ఇప్పుడా వ్యూహానికి మంచి ఫలితం దక్కడంతో బైకర్ పైన ఒక్కసారిగా అంచనాలు రెట్టింపయ్యాయి. ప్రస్తుత నిర్మాణానంతర పనుల్లో ఉన్న ఈ రేసింగ్ నేపథ్య చిత్రం ఈ వేసవిలోనే థియేటర్లలోకి రానుంది. త్వరలోనే దీని విడుదల తేదీపై స్పష్టత రానుంది. Bellamkonda Sai Sreenivas గతేడాది కిష్కిందపురితో చక్కటి విజయాన్ని ఖాతాలో వేసుకున్న సంగతి తెలిసిందే. గత సెప్టెంబర్లో ప్రేక్షకుల్ని పలకరించిన ఈ హారర్ థ్రిల్లర్ బాక్సాఫీస్ బరిలో మంచి వసూలనే దక్కించుకుంది. అయితే నిజానికి సాయి శ్రీనివాస్ లైన్ ప్రకారం దీనికన్నా ముందు విడుదలకు సిద్ధమైన చిత్రం మరొకటుంది. అదే Tyson నాయుడు. గతేడాది వేసవిలోనే తెరపైకి రావాల్సిన ఈ సినిమా రకరకాల కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చింది. ఈలోగానే శ్రీనివాస్ నుంచి భైరవంతో పాటు కిష్కిందపురి బయటకు రావటం, అది విజయాన్ని అందుకోవటం జరిగాయి. ఇప్పుడు ఈ ఆలస్యం ఒక రకంగా టైసన్ నాయుడుకి కూడా కలిసొచ్చినట్లయింది. ప్రస్తుతం తుది మెరుగులు దిద్దుకుంటున్న ఈ సినిమా ఈ వేసవికే థియేటర్లలో సందడి చేయనుంది. కథానాయకుడు విజయ్ దేవరకొండ తన పద్నాలుగో చిత్రాన్ని రాహుల్ సంకృత్యాన్ దర్శకత్వంలో పదిహేనో సినిమాని దర్శకుడు రవికిరణ్ కోలాతో చేస్తున్న సంగతి తెలిసిందే. ఆ రెండూ ప్రస్తుతం సమాంతరంగా చిత్రీకరణ చేసుకుంటున్నాయి. కానీ వీటిలో తొలుత తెరపైకొచ్చేది రవికిరణ్ తెరకెక్కిస్తున్న Rowdy Janardhana అనే తెలుస్తోంది. రాహుల్ సినిమా స్కేల్ పరంగా, సెటప్ పరంగా భారీ హంగులతో కూడిన సినిమా కావడం, చిత్రీకరణకు కాస్త ఎక్కువ సమయం కావాల్సి ఉండటం వల్ల విజయ్ తొలుత రవికిరణ్ చిత్రాన్ని పూర్తి చేయడంపై దృష్టి సారించినట్లు తెలిసింది. ఈ రూరల్ యాక్షన్ డ్రామా ఈ ఏడాది డిసెంబర్లో తెరపైకి రానున్నట్లు ఇప్పటికే అధికారికంగా ప్రకటించారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియండి. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Stay tuned to Kakamma Kaburlu. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care.